హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మల్లె పువ్వులు బయట తెచ్చుకుంటే, అల్లినవి తెచ్చుకుంటే బాగా రేట్ అవుతాయి. అందుకే మనము ఇరవై రూపాయల పువ్వులు తెచ్చుకొని మనం వంద రూపాయలు సేవ్ చేసుకున్నట్టు ఉంటుంది. అవి మన్ వాడిపోయిన పూలను తీసేసి చక్కగా అన్ని మంచిగా ఉన్న పూలను ఒక ప్లేట్లోకి తీసుకొని దారం తీసుకొని వేలు మీదకి వెళ్ళి కిందికి దారం తీసి మధ్యలోకి వెళ్ళి దారం తీయాలి. ఒక్కొక్క పువ్వు అటొకటి ఇటొకటి పెట్టేసి చక్కగా లోపల అటో కాడ ఇటో కాడ మల్లె పువ్వు పెట్టేసుకొని దారం కిందికి ఇగ్గాలి. చూడండి అని ఎలా అల్లుతున్నాను. ఎందుకంటే బయట తెచ్చుకుంటే ఎండాకాలం మస్తు మల్లెపూలు పూస్తాయి కాబట్టి చక్కగా మనం ఇంటికే తెచ్చేసుకొని మంచిగా అల్లుకొని పెట్టుకుంటే ఒక్కరికి ఒక్కరి తలకు వచ్చే పూలను మనం నలుగురమైనా పెట్టుకోవచ్చు. ఇవి తల మూర పెట్టుకోవచ్చు. నేనైతే మూడు మూడు మూరలు అల్లిన, కానీ ఇంకా మల్లెపూలు ఉన్నాయి దేవుడికి అయితే అని నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఇలా తెచ్చుకుంటే ఏంటంటే డబ్బుకు డబ్బు ఆదా అవుతుంది. అలా మల్లెపూలు కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఎందుకనంటే చాలా బాగుంటాయి, సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే మన చేతుల మీద అల్లి పెట్టుకున్నామని అదొక తృప్తి కూడా ఉంటుంది. ఈ కష్టం అనిపించవచ్చు, ఎందుకు అలా అల్లుకొని పెట్టుకోవడము అని అనిపిస్తుంది కావచ్చు, కానీ మన చేతులతో అల్లి పెట్టుకుంటే చాలా సంతోషంగా ఉంటుంది. కాబట్టి నేను ఈ వీడియో చేశాను. మల్లెపూలు అయితే బాగా ఫ్రెష్గా ఉన్నాయి. అవి నిన్న తీసుకొచ్చినవి, ఈరోజు కూడా తీసుకురాలేదు. నిన్న నిన్న వీడియో చేసినా కానీ అది మొన్నటి పూలు నిన్న తీసి అల్లిన, ఈరోజు పెద్ద కొంచెం లాంగ్ వీడియోలా చేసి అప్లోడ్ చేస్తానని వెళ్ళిన. ఈ మాల అయితే రెండు మాలలు కట్టిన, ఒక్క మాల ఇంత పొడుగైంది, ఇంకో మాల చిన్న మాల. నేను అరచేతిలో తీసుకొని అమ్మవారి ప్రతిరూపం ఉంగరం నాకు చేతికి ఉంది కాబట్టి అటు ఇటు అమ్మవారికి చూపెట్టుకున్నట్టు నాకు సంతోషం అనిపించింది. చూడండి ఈ మాల ఎంత బాగుందో, చక్కగా ఉంది చూస్తుంటే ముద్దుగా. నాకు అంత ఇంత పెద్ద పూలు నేను ఎక్కువ పెట్టుకోను, నాలుగు ఐదు పూలు పెట్టుకుంటాను. ఎవరైనా పెట్టుకుంటే చూసి సంతోషపడతాను. అందుకే ఈ మాల అల్లి మా అమ్మాయికి పంపించేసాను. మిగతా పూలు మాత్రం ఫ్రిడ్జ్, ఒక చిన్న మాల ఒకటి పెద్ద మాల అల్లిన, రెండు మాలలు అక్కడికి పంపించేసిన అమ్మాయి వాళ్ళ ఇంటికి. ఈ మాల ఎలా ఉందని చిన్న మాల ముద్దుగా అనిపించింది అమ్మవారికి, అటు ఇటు వేసాను. వేళ్ళకి తిప్పుతున్న నాకు సంతోషం. ఇంకా ఉంగరం కూడా ఇటు అనుకొని అమ్మవారి ప్రతిరూపానికి నేను ఇలా చూపెడుతున్నాను. వీడియో కాక నచ్చిందండి మీకు, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారి మధ్య పూల మధ్య కొంచెం మంచిగా కనబడుతుంది.
Divide by two two power five one two four అయిపోయిందండి.
నిన్నే ఒక video upload చేసిన ఇట్లానే, మళ్ళీ పెద్ద వీడియో చేసిన. చూడడానికి చక్కగా ఉంది. పూలు అల్లితే మాత్రము ఇట్లా గుమగుమల వాసన ఎంత బాగుందో స్మెల్ అయితే.
ఫోర్ టూ
రెండు రోజులే తెచ్చి పెట్టినా కానీ వాసన కొంచెం కూడా చేంజ్ కాలేదు, పూలు కూడా వాడిపోలేదు. మీరు కూడా ఇలానే చేసుకుంటారు ఫ్రెండ్స్. నచ్చితే లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.